నేను నీకు చెప్పిన కదా, నీకు ఒక పెళ్లి కాదు, నీకు రెండు పెళ్ళిళ్ళు కాదు, మూడు పెళ్ళిళ్ళు అయినా కూడా నాకేం ప్రాబ్లం లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నేను నిన్ను అడ్డంగా చంపేస్తా.
అందరం కలిసే అనుకొని నిద్రపోదాం.
ఆ అందరం కలిసే ఉందాం, అందరం కలిసి ఒక ఇంట్లోనే ఉందాం హ్యాపీగా.
నేను ఒడిచ్చే మామూలుగా ఉండదు, నేను ఒడిచ్చే మామూలుగా ఉండదు.
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద.
Hi guys, welcome to eswarmanu YouTube channel. Guys, ఈరోజు అయితే నేను ఒక క్రేజీ ప్రాంక్తో మీ ముందుకు వచ్చాను. ప్రాంక్ ఏంటి అంటే, నువ్వు నన్ను లవ్ చేయకపోతే నేను నిన్ను చంపేస్తా. ప్రాంక్ అయితే చాలా క్రేజీగా ఉంది కదా. ఈ ప్రాంక్ అయితే ఒక స్ట్రేంజర్స్ అయితే అక్కడ ఉన్నారు, వాళ్ళని ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళలో ఒకరిని మీద ప్రాంక్ అయితే చేయబోతున్నాను. చాలా క్రేజీగా ఉండబోతుంది. సో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరూ మన వీడియోకి తప్పకుండా లైక్ చేసి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. సో ఖచ్చితంగా అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
Excuse me, మీతో కొంచెం మాట్లాడాలి.
ఎ ఎవరు మీరు?
నేను ఎవరో ముందు ముందు నీకు తెలుస్తుందిలే.
ఏందండి ఏంది ఇప్పుడు ఏంది ఇప్పుడు
I love you, I love you.
I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా.
I love you. ఏం మాట్లాడుతాండ్రు?
నువ్వంటే నాకు ఇష్టం.
ఏంది ఇష్టము? ఏం మాట్లాడుతాండ్రు? ఎర్రి పట్టిందా నీకేమన్నా?
అవ్వు, నువ్వు నువ్వంటే నాకు ఇష్టం. నువ్వు లేక నువ్వు నన్ను లవ్ చెయ్యి. నన్ను లవ్ చేయలేదంటే నేను నిన్ను చంపేస్తా. నన్ను లవ్ చేయలేదంటే నేను నిన్ను చంపేస్తా.
ఏం మెంటల్ ఏమన్నా ఎక్కిందా? లేకుండా అంటే ఏడన్నా మెంటల్ హాస్పిటల్కి ఏమన్నా చేర్పియాలనేమో చెప్పు.
అంతే అంతే. నువ్వు ఎన్ని హాస్పిటల్ చేయించినా నీ మీద అయితే ఇష్టమైతే చావదు.
నాకు ఆల్రెడీ మ్యారీడ్ నేను.
మ్యారేజ్ అయినా పర్లేదు, ఏం కాదు, నన్ను లవ్ చెయ్యి నువ్వు. నువ్వంటే నాకు ఇష్టం.
ఏంది నీది
ఏంది నీదేంది ఏంది? నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం.
స్వామి?
నీకు ఒక పెళ్ళి కాదు, నీకు రెండు పెళ్ళిళ్ళైనా కూడా నువ్వు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
నాయనా నువ్వంటే నాకు వద్దు కానీ నువ్వు పక్కకు పో.
ఏంది నిన్ను చంపేస్తా నేను నన్ను లవ్ చేయలేదంటే నువ్వు.
తలకాయ తినకుండా పక్కరా, నేను పోవాలా, మా వైఫ్ ఆడ వెయిట్ చేస్తాంది.
తలకాయ తినకేంది, ఏం పర్లేదు, నేను చెప్పుకుంటా, అక్కకు నేను చెప్పుకుంటాలే.
అక్క అంటానావు మళ్ళా పెళ్లి చేసుకున్నా సిగ్గు లేదా
అవును, ఏంది నువ్వు నాకు బావైనప్పుడు ఆమె అక్కనే కదా నాకు అయ్యేది.
నాయనా? నీకు దండం స్వామి, నువ్వు పక్కరా ఫస్ట్, నువ్వు పక్కరా.
అంత సీన్ లేదు. కాదు, ఇక్కడ పచ్చబొట్టు పడిపించుకున్నావు కదా, మరి నాది కూడా పొడిపించేసుకో, ఒక పని అయిపోతుంది.
నేను ఒడిచ్చే మామూలుగా ఉండదు పక్క, నేను ఒడిచ్చే మామూలుగా ఉండదు పక్క.
రా.
అందుకే నేను చెప్తున్నా, అందుకే నువ్వు నన్ను పెళ్లి చేసుకో. కింద అక్క అక్క పేరు కిందనే నా పేరు రాపిలే, ఏం ప్రాబ్లం లేదు నాకు.
ఈ మెంటల్ ఏమన్నా ఎక్కిందా, తిక్కేమన్నా పట్టిందే?
మెంటల్ కాదు ఏం కాదు, నువ్వు అంటే నాకు ఇష్టం. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే నేను నిన్ను అడ్డంగా చంపేస్తా అని.
ఏంది మే, ఏంది ఎవరు నువ్వు అసలు?
ఆడనే చంపేస్తా. మే కాదు ఏం కాదు, ఇది మే కాదు, ఇది వచ్చేసి ఏందబ్బా మార్చిది చూడు.
నాయనా నీకు దండం
నువ్వు చ నువ్వు నువ్వు నా ముందరుంటే నేను అన్ని మర్చిపోతున్నా.
బా. నువ్వు స్వామి నువ్వు తలకాయ తినకుండా తీ పక్కరా. మా
తలకాయ కాదు ఏం కాదు, నువ్వు అర్చకు, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నిన్ను ఈడే చంపేస్తా చూసుకో.
మా వైఫ్ చూసింది అనుకో ఉప్పు కారం పెడుతుంది.
ఏ ఉప్పు కారం పెట్టి నా అక్కతో నేను మాట్లాడుకుంటా.
పో మాట్లాడుకో పో, పో ఆడుంది పో.
ఆహా ఫస్ట్ నువ్వు నాకు సెటిల్ చెయ్యి. నువ్వు నువ్వు నాకు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా అన్న నాకు చెప్పు, తర్వాత మిగతా విషయాలన్నీ నేను అక్కతోనే మాట్లాడుకుంటా.
ఏంది సెటిల్ చేయి? ఒక వంద కోట్లు కట్టం ఎత్తుకుని అప్పు చేసుకుంటా.
ఎత్తుకొని వస్తా, వంద కోట్లు ఏమి ఎన్ని కోట్లైనా తీసుకొని వస్తా నేను నీకోసం.
నీకు దండమే స్వామి, నువ్వు పక్క రాయే, నువ్వు పక్కరా, నేను బండి వేసుకొని వెళ్ళిపోవాలి.
నువ్వు ఎన్ని దండాలు పెట్టినా నేను పక్కకు రాను. నువ్వు నన్ను పెళ్ళి ఎక్కడ పోవాలి ఎక్కడ పోవాలి
నేను చెప్తాను సీరియస్గా చెప్తానా. యాడికైనా పోతా, నీకేం నీకు చెప్పాలనా?
నా పర్మిషన్ తీసుకొని పోవాలి నీ పెళ్ళాన్ని.
ఎవరు నువ్వు అసలు పర్మిషన్ తీసుకోను? నా నాతో ఊరికే తిట్టించుకోకు. పెళ్లి కాందలి పెళ్ళామింది,
తిట్టించుకోక అందుకే లవ్ చేయని చెప్తున్నా. లవ్ చేసి పెళ్లి చేసుకో, నేను పెళ్లి చేసుకున్న తర్వాత నేను నీ పెళ్ళాన్ని అయితే అంతే కదా.
నేను ఈడే చంపుతా
చంపేసేయి,
స్వామి. నువ్వు పక్కరా స్వామి, పక్కరా.
అవసరం లేదు. ఏంది పక్కరా, ఏంది ఎందుకు దొబ్బుతున్నావు నువ్వు?
ఏంది ఏంది
నీ పెళ్ళాన్ని ఎవరన్నా దొబ్బుతారు అట్లా?
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చాటున పందిరిలో, అందాల సందడిలో.
నాయనా నీకు దండం స్వామి, నువ్వు పక్కరా.
నాయన కాదు ఏం కాదు,
నువ్వు ఎవరు అసలు? నన్ను నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకునే ప్రూఫ్స్ చూపెట్టు.
అందుకే నేను చెప్తున్నాను నన్ను లవ్ చేయని పెళ్లి చేసుకుంటే తర్వాత నీకు ప్రూఫ్లు చూపిస్తా నేను.
అమ్మా దేవుడా,
అమ్మ కాదు దేవుడా కాదు.
నువ్వు మరి మర్యాదగా నాకు పక్కరా.
కానీ నువ్వు నా నువ్వు నాకు చూడు చూడు చిల్లర కాదు ఏం కాదు చూడు, నేను ఒక్కటే చెప్తాను, నువ్వు నన్ను లవ్ చేయలేదంటే నీడే చంపేస్తా, ఇక్కడే ఇట్లనే చంపేస్తా నేను చెప్తున్నా.
నువ్వంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఎవరో కూడా తెలియదు, ఏందో నువ్వు ఏంది చిల్లరగా. చూడు చిల్లర దాని మాదిరి వచ్చి నువ్వు ఎవరో ఏందో
చిల్లర దాన్ని కాదు, నువ్వు ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడాకు, నువ్వు నన్ను లవ్ చెయ్యి.
ఓవర్ యాక్షన్ లేదు. నువ్వు పక్కరా ఫస్ట్.
ఏంది పక్కకు రా, ఏంది ఎందుకు దొబ్బుతున్నావు, ఎందుకు దొబ్బుతున్నావు, ఏంది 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 పక్కకు రా, నేను పక్క రాను, నువ్వే పో.
ఏంది మ్యా ఏంది పక్కరా.
ఇది నా మొగుడు బండి, ఇది
నువ్వు మర్యాదగా చెప్తాను, నేను పోలీసు వాళ్ళకి కాల్ చేస్తా, సార్ ఈ అమ్మాయి నన్ను ఇట్లా చేస్తానని.
చేసుకో చేసుకో, చెయ్యి చెయ్యి ఇప్పుడే చెయ్యి ఇప్పుడే చెయ్యి చెయ్యి. లాక్ ఏదో చెప్తావు నేనే చేస్తా, చెయ్యి ఇప్పుడే.
మెంటల్ ఏమన్నా ఎక్కిందా?
ఏమైనా అనుకో, నువ్వు అంటే నాకు ఇష్టం, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది నేను నిన్ను అడుగు కూడా కదలనీయను. నువ్వు నాకు చెప్పు
అమ్మా పా పెళ్ళి చేసుకుందాం పా.
తాపా పోదందా అంతే.
ఎప్పుడెప్పుడు అని ఉండవే పకరా అమ్మే నాయనా స్వామి,
ఏంది పక్కకు రా, నేను పక్క రాను, నేను పక్కకు రావడానికా నేను ఇట్లా వచ్చింది?
నువ్వు ఎవరో తెలుదు, ఏ నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, సిగ్గు లేదు.
నేను నీకు చెప్పినా కదా, నేను నీకు చెప్పినా కదా, నీకు ఒక పెళ్ళి కాదు, నీకు రెండు పెళ్ళిళ్ళు కాదు, మూడు పెళ్ళిళ్ళు అయినా కూడా నాకేం ప్రాబ్లం లేదు.
అందరం కలిసే అనుకొని నిద్రపోదాం.
ఆ అందరం కలిసే ఉందాం, అందరం కలిసి ఒక ఇంట్లోనే ఉందాం హ్యాపీగా.
మనిషివా కాదా?
తప్పేముంది చెప్పు.
మూడు పెళ్ళిళ్ళైనా వచ్చావు.
కానీ ఎన్ని పెళ్ళిళ్ళైనా కానీ, నీకు వంద పెళ్ళిళ్ళు కానీ ఆ నూట ఒకదాన్ని నేనైతా.
నువ్వు వంద పెళ్ళిళ్ళు చేసుకొని వంద మందితో ఉండు, నాకు పని లేను పక్కరా.
లేదు, నేను నీతోనే ఉంటా, నువ్వు నన్ను పెళ్లి చేసుకో.
నేను నిన్ను పెళ్లి చేసుకోను, నాకు నాకు పెళ్ళిళ్ళు వద్దు, ఏమొద్దు, పెడాకులు వద్దు, ఏమొద్దు, నాకు ఉండేది ఒక పెళ్ళి అయింది చాలు, నాకు అవసరం లేదు పక్కరా.
అయ్యో పర్లేదు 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 పర్లేదు, నేను అక్కతో నేను చెప్పుకుంటా, నీదేంది మధ్యలో?
ఆ పో చెప్పుకోపో.
నువ్వు నాకు పర్మిషన్ ఇయ్యి, అంటే నువ్వు నాకు యాక్సెప్ట్ చేసినా అని చెప్పి చెప్పు.
నేను ఇట్టయితే కాదు మర్యాద, నిన్ను మెట్టుతో నాకు వచ్చాయి.
ఆహా, ఇంకా ఎవరికి కాల్ చేస్తున్నావు?
ఉండు పోలీసులు ఫోన్ చేస్తా. ఏంది?
చెయ్. ఏ హలో, ఒక నిమిషం ఒక నిమిషం, కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
హలో,
ఇది చూడు, సారీ అండి, మీరెవరు నాకు కూడా నాకు తెలియదు, సారీ.
ఏంది
ఫస్ట్ అయితే సారీ, నేనైతే ప్రాంక్ చేస్తున్నా, ఒక ప్రాంక్ అయితే చేస్తున్నా.
ఏంది ప్రాంకు? ఏంది ప్రాంక్? ఏం చిల్లర్లా ఏమన్నా
చెప్తా చెప్తాను, అక్కడ కెమెరా ఉంది చూడండి, అక్కడ మా వాళ్ళు అక్కడ ఉన్నారు కెమెరా పట్టుకొని.
ఎక్కడుంది?
సో మీరు కూల్ అవ్వండి.
ఒరే బేకుగ్గా నువ్వు ఇట్రా.
ఏ ఆగరా ఏ ఆగరా, మీరైతే కూల్ అవ్వండి, మీరైతే కూల్ అవ్వండి,
చిల్లర వాడు చూడు డబ్బాలో పెట్టుకున్నాడు కెమెరా.
ఏమైనా కానీ మీరైతే ప్రస్తుతానికి కూల్ అవ్వండి.
ఏంది ఇప్పుడు, ఏంది బాధ ఏంది?
ప్రాంక్ అయితే చేస్తున్నా, ప్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది గైస్. చూసారుగా, ఈ స్ట్రేంజర్ ఎవరో కూడా తెలియదు, చాలా టెన్షన్ అయిపోతున్నారు ఇతను.
ఆ పెళ్ళి లోడా బొంగు అంటే ఏంది ఇది? ఎవరో నాకు ఆల్రెడీ married అయింది, ఇంటికి పోతే గులాబ్ జామ్ చేస్తారు నన్ను.
Sorry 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 sorry. కానీ ప్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది కదా. సో గాయస్ అందరూ వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీరు కూడా చెప్తారు కొంచెం లైక్ సబ్స్క్రైబ్ అని.
ఈ మకానికి అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి పక్కరా, ఇంకా పోవాలి నేను.
Okay, thank you, bye.
అట్లా కాదండి, ఇద్దరం సింగిల్ ఉన్నాము, డబుల్ అవుదాం ప్రశాంతంగా, ఇట్లా చేయి మీద చేస్తాం.
నాకు అవసరం లేదు.
ఇప్పుడు అటు సైడ్ నుంచి దాదాపు టెన్ మెంబర్స్ అందరు డబుల్ అంట.
అయితే నేను కూడా డబ్బులే, అయితే నేను కూడా డబ్బులే, అయితే నేను కూడా డబ్బులే.
డబుల్ మా ఇద్దరం కలిసి ఏదో ఒకటి చేసుకుందాం చేసుకుందాం.
చెప్పు తీసుకొని కొడతా, ఎక్స్ట్రా చేయి మాకు నువ్వు.